నంద్యాల జిల్లా బనగానపల్లె నియోజకవర్గం కాంగ్రెస్ అబ్జర్వర్ శ్రీ లీలా శ్రీనివాస్, బనగానపల్లె కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బాలు యాదవ్ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. శ్రీ లీలా శ్రీనివాస్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను అభ్యర్థించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బాలు యాదవ్ మాట్లాడుతూ జర్నలిస్టులకు ఇల్లు, ఇళ్ల స్థలాలు, ప్రజలకు ఇళ్ల స్థలాలు, ఇల్లు కట్టించుకోవడానికి 5 లక్షలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందని తెలియజేశారు. భారీ మెజార్టీతో గెలిపించాలని కాంగ్రెస్.
ఎక్కడ విదేశాలకు వెళ్తున్నారు, ప్రత్యేక హోదా రావాలని చాలామంది ప్రజలు కూడా కోరుకుంటున్నారు. మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రత్యేక హోదా పైన శ్రీమమ్మ గారు తొలి సంతకం పెడతారని చెప్పి మాకు సభాముఖంగా తెలియజేశారు. అలాగే వితంతులకు 4,000 రూపాయలు పింఛను, అలాగే వికలాంగులకు 6,000 రూపాయలు పింఛను మా ప్రభుత్వం వస్తానే ఇవన్నీ అమలు చేస్తామని చెప్పి శ్రీమమ్మ గారు, రఘువీరెడ్డి గారు, మాకు తులసిరెడ్డి గారు ప్రతి ఒక్కరు పేరు పేరున మాకు తెలియజేశారు. ఇవన్నీ కాంగ్రెస్తోనే సాధ్యమవుతాయని చెప్పి చాలామంది ప్రజలు కూడా అంటున్నారు. కాంగ్రెస్ వస్తేనే ఇవన్నీ చేస్తాయి, ఏ ప్రభుత్వం ఇంతవరకు ఏం చేయాలని చెప్పి కూడా అందరూ ప్రజలంతా అనుకుంటున్నారు. అలాగే ప్రజలు కూడా మాకు బ్రహ్మరథం పెడుతున్నారు. వచ్చేది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ తప్ప ఏరే ప్రభుత్వం ఏమి చేయవు. గతంలో మీడియా వాళ్ళకి తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీడియా వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు. మీడియా వాళ్ళను చాలా ఇబ్బంది పెట్టాడు. ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే మీడియా వాళ్ళకు కూడా స్థలాలు ఇస్తారని చెప్పి మా ప్రభుత్వం తెలియజేసింది. ప్రతి ఒక్క మీడియా మిత్రులకి స్థలాలు అయితేమి, పొలాలు అయితేమి, 2 ఎకరాల పొలం కూడా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. ఈసారి కూడా అందరికీ న్యాయం చేస్తుందని చెప్పి మా ప్రభుత్వం కూడా తెలియజేసింది. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి ఉండేటప్పుడు ప్రతి మీడియా మిత్రులకి స్థలాలు అయితే మీ పొలాలు అయితే మీ అప్పుడు ఇచ్చారు. ఇప్పుడు కూడా అదే మీడియా మిత్రులు కూడా ప్రతి ఒక్కరికి స్థలాలు కానీ, ప్రతి ఒక్క స్థలాలు కానీ, బిల్డింగ్లు కానీ ఒక ఇచ్చేది కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో మీడియా మిత్రులకు స్థలాలు ఇస్తామని చెప్పారు. ఇంతవరకు స్థలాలు ఇవ్వలేదు, వాళ్ళకి బిల్డింగ్లు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తానే ప్రతి మీడియా మిత్రులకు స్థలాలు, బిల్డింగ్లు కూడా పక్క ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మేము తెలియజేస్తున్నాము. బనగానపల్లి నియోజకవర్గంలో ఎంతోమంది మీడియా మిత్రులు ఉన్నారు. వాళ్ళకందరికీ ఆశ చూపించి ఏదైతే గతంలో ఉన్న ఎమ్మెల్యేలు అయితేమి, బీసీ జనార్దన్ అయితేమి, కాటసాని అయితేమి, బీసీ జనార్దన్ కూడా ఇంతవరకు మీడియా మిత్రులకు స్థలాలు ఇవ్వలేదు. నేను ఇప్పుడు నేను సొంత స్థలాలు ఇస్తాను అంటున్నాడు. కానీ ఆయన స్వార్థ కోసం, స్వార్థ రాజకీయాల కోసము మేము అందరికి ఇస్తాం స్థలాలు అంటాము. గతంలో తెలుగుదేశం ఉన్న ప్రభుత్వంలో మీరు ఎందుకు మీడియా మిత్రులకు స్థలాలు ఇవ్వలేదు? ఎందుకు ఆ పొద్దు మీరు ఇలా చేశారు? ఈ పొద్దు మీరు ఎందుకు ఇస్తా అంటున్నారు? కారణం ఏంటి? ఈ ప్రజలకు తెలియజేయండి. అంటే ఓటు అవసరం ఉన్నప్పుడు మీరు ఇవన్నీ చెప్తున్నారని తెలుస్తుంది. కానీ మీ ఓటు కోసము మీడియా మిత్రులను వాడుకుంటున్నారు. మీడియా మిత్రులకు మీరు ఇచ్చిన స్థలం ఇది. మేము ఈ సభాముఖంగా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున అడుగుతున్నాము. మీరు మీడియా మిత్రులకు మీరు స్థలాలు ఇచ్చింటే, ఇల్లు స్థలాలు ఇచ్చింటే, ఇల్లు ఇచ్చింటే మళ్ళీ ఎందుకు మీకు సపోర్ట్ చేయరు?
కాంగ్రెస్ ప్రభుత్వం వస్తానే ప్రతి మీడియా మిత్రులకు స్థలాలు అయితేమి, ఇల్లు ఫ్లాట్ అయితేమి, ప్రతి ఒక్కరికి 5 లక్షల చొప్పున మా ప్రభుత్వం ఇస్తుంది. ఈ సభాముఖంగా చెప్తున్నాను. ప్రతి మీడియా మిత్రులకు కానీ ప్రజలకు కానీ 5 లక్షల బిల్డింగు ప్రతి ఒక్కరికి ఇస్తుంది మా ప్రభుత్వం వస్తానే. ఇది మా కాంగ్రెస్ పార్టీ సాధ్యమవుతుంది. ప్రతి ఒక్కరికి తెలుసుకోవాలి. ప్రత్యేక హోదా అయితేమి, 2 లక్షల రుణమాఫీ అయితేమి, ఈ సంవత్సరం వర్షాలు లేక చాలామంది రైతులు ఇబ్బంది పడినారు. నీళ్లు లేక మిరప రైతులు పాసుకున్నారు. కానీ కరువు ప్రాంతంగా కూడా ఇంతవరకు ప్రకటించలేదు. బనగానపల్లి నియోజకవర్గంలో పేరుసాల గ్రామం అయితేమి, గులుగుర్తి గ్రామం అయితేమి, వసంతపురం ఏరియా గ్రామాలు అయితేమి, అవన్నీ వర్షాలు లేక నీళ్లు లేక పైర్లు బీడుబారిపోయినాయి. ఆ పొలాలకు ఇంతవరకు కరువు ప్రాంతం కూడా ప్రకటించలేదు. ఇది ప్రజలంతా చూస్తున్నారు. ప్రజలు కూడా మీరు ఎంత పంచినా కూడా ఆ డబ్బులు తీసుకొని కూడా ప్రజలు.